జో జో చింతామణి గృహమునందు చింతలు లేక నిద్రపోవా ఇంతాగడ మేలనే తల్లి జో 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 ముద్దుల బాల జో జో పరమ సుశీల జో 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 జో. నవరాత్రులలో నాలుగవ రోజు లలితా పరమేశ్వరి అవతారం. మనందరి ఆరాధ్య దేవత ఈమె. శ్రీచక్ర నగర మహాసామ్రాజ్ఞి ఇది మనందరికీ. కానీ అమ్మకి ఇష్టమైన నామం ఒకటి ఉంది, శివదూతిక. అంటే అమ్మే నేను శివుని దాసిని అని స్వయంగా అమ్మే ప్రకటించుకుంది. లలితా సహస్రనామాల్లో శివదూతి శివరాజ్య శివమూర్తి శివంకరి, అలాగే సదాశివ కుటుంబిని. ఇంత చక్కటి కుటుంబం ఇక వేరే ఏ దేవతకి కూడా లేదు. అందుకే ఈమె పరమ శాంత స్వరూపిణిగా మనందరి పూజలు అందుకుంటుంది. ఈ ఒక్క శివదూతికి శివదూతిక అన్న ఒక్క నామంతో ఆమె భగవంతుణ్ణి, ఆ పరమశివుణ్ణి ఎంతలా ఆరాధిస్తుందో మనకందరికీ అవగతమవుతుంది. స్వస్తి.
ముఖ ఖండిత కుండలి తుండిత ముండ ఘటాధిపతే రిపుగజ కండ విదారణ కండ పరాక్రమ సౌండ మృగాధిపతే నిజ భుజ దండ నిపాతిత చండ నిపాతిత ముండ భటాధిపతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే హయరణ మర్మర సాత్రవదోర్దుర దుర్జయ నిర్జయ శక్తిభృతే చతుర విచార ధురీణ మహాశివదూతకృత ప్రమదాధిపతే దురిత దురీహ దురాశయ దుర్మద దానవ దూత దురంతగతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.